ఈ తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడినట్టుగా భారత వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇది పశ్చిమ వాయు దిశగా కదులుతోంది. విశాఖపట్నానికి కూడా ఆగ్నేయంగా తొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది. మరో ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయు దిశగా కదిలి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. తీవ్ర వాయుగుండంగా మారినప్పటికీ మరింత బలపడి నైరుతి బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఈ రెండు ప్రాంతాల మధ్యలో తుఫానుగా మారే అవకాశం ఉంది. సాధారణంగా తుఫానుగా మారిన తర్వాత వాతావరణ అధికారులు, వాతావరణ సంస్థలు కూడా తుఫానుకు పేరు పెడతాయి. ప్రస్తుతం అయితే వాయుగుండం ఏర్పడింది, ఇంకా తీవ్ర వాయుగుండం తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉంది. అయితే ఈ తుఫాను ఏర్పడిన తర్వాత సోమవారం ఉదయానికి తుఫానుగా ఏర్పడుతుందనేటువంటి అంచనాలని వాతావరణ శాఖ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. అలాగే విశాఖపట్నం తుఫాన్ హెచ్చరికల కేంద్రం కూడా ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తోంది. సోమవారం ఉదయం తుఫానుగా మారిన తర్వాత దీని ప్రభావం ఆంధ్రప్రదేశ్ మీద కనిపించే అవకాశం ఉంది. మరోవైపు తుఫాను నుంచి ఆ పై ఉన్నటువంటి సూచికి కూడా వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయని ఆ సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎందువలనంటే తీరం నుంచి దూరంలో ఉన్న ప్రాంతం, తీరం నుంచి సుమారుగా ప్రస్తుతం విశాఖ నుంచి ఆగ్నేయంగా తొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది. తుఫానుగా ఏర్పడే సమయానికి సుమారుగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో, తీరానికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పశ్చిమ వాయు దిశగా ప్రయాణం చేస్తుంది. ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితులు, భూ వాతావరణము, సముద్ర వాతావరణం ఈ రెండింటినీ కూడా పరిశీలించినట్టయితే తుఫానుగా మారిన తర్వాత కూడా బలపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీని ప్రభావం కనిపిస్తుందని వాతావరణ అధ్యయన నిపుణులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఉత్తర కోస్తా ప్రాంతంలో అయితే వాతావరణం పొడిగా ఉంది. కానీ రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ ప్రభావం, వాయుగుండం ప్రభావం వల్ల దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాలకి భారీ వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఈ సాయంత్రం నుంచి ఈదురుగాలులు కొంత ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. అయితే సోమవారం, ముఖ్యంగా సోమ మంగళవారం ఈ రెండు రోజుల్లో ఇరవై ఏడవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ రెండు రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ లోని కోస్తాంధ్ర, రాయలసీమ అన్ని ప్రాంతాల మీద కూడా ప్రభావం చూపించే అవకాశం ఉంది. తుఫానుగా మారిన తర్వాత దీని ప్రభావం కనిపించేటువంటి అవకాశం ఉంది. ఇరవై ఏడవ తారీఖు సోమవారం నాడు తుఫానుగా మారిన తర్వాత కోస్తాంధ్ర ప్రాంతాలలో గాలుల వేగం ఉంటుంది. అలాగే భారీ వర్షాలు పడే అవకాశం ఉంటుందని ఇప్పటికే విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆగ్నేయ బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయు దిశగా ప్రయాణం చేస్తుంది. క్రమేపీ బలపడుతోంది. తుఫానుగా మారే అవకాశం ఉంది.